తులారాశి వాళ్ళ తులారాశి నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకు తీసుకున్నట్టయితే కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది వీళ్లకు. జీవితంలో ముందుకు వెళ్ళడానికి మీరు ఏ నిర్ణయాలైతే తీసుకుంటారో ఆ నిర్ణయాలని ఆచితూచి వ్యవహరిస్తేనే మంచిది ఈ వారమంతా కూడా. ముఖ్యంగా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మీరు చేసేటువంటి పనుల వల్ల కానీ, ఆరోగ్య విషయంలో కానీ మీరు కొంత శ్రద్ధ పెట్టాలి. కుటుంబ సభ్యుల ఆందోళన అనేది ఉంటుంది. కుటుంబంలో ఏం జరుగుతుంది, మనం ఎలా ఉన్నాము అనే ఆందోళన మాత్రం మీ మనసును కలిచివేస్తూ ఉంటుంది ఈ వారమంతా కూడా. మానసికమైనటువంటి ప్రతి దాంట్లో కూడా ఆందోళనకరమైన విషయాలు, భయాలు కలిగే అవకాశాలైతే తులారాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది మీకు కావాలనే ద్వేషపూరితమైనటువంటి మాటలు మాట్లాడి మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సొంత శక్తిని నమ్ముకోండి. మీ యొక్క మనసు చెప్పే విషయాలు విని వాటిని పాటించడం వల్ల చాలా శుభం జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఏది కూడా తొందరపడి పనులు చేయకండి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అన్నిట్లో కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న కారణంగా జాగ్రత్తగా వ్యవహరిస్తేనే మంచిది. ఇతరుల పట్ల కూడా మీరు మాట్లాడేటప్పుడు చాలా సౌమ్యంగా ఉండండి. కోపతాపాలకు పోకండి, ఇబ్బందులు కొని తెచ్చుకోకండి ఈ వారమంతా కూడా తులారాశి వాళ్ళు. కాబట్టి పరిస్థితుల్లో మార్పులు కూడా ఏవి జరిగే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఎవరి సహాయ సహకారాలు కూడా మీకు అందే అవకాశాలు కూడా లేవు. కాబట్టి కొంత వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, మీ సన్నిహితులు కానీ, స్నేహితులు అందరి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తేనే చాలా మంచిది, ముఖ్యంగా తులారాశి వాళ్ళు. కాబట్టి ఆ యొక్క అమ్మవారి ఆరాధన చేయండి. దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య నాలుగు.